జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం దొంగతనాల గురించి ఎన్నో ఎపిసోడ్లు చేసుకున్నాం, ఎంతో జాగ్రత్తగా ఉండాలో చూసుకున్నాం. దొంగతనాలు ఎన్ని రకాలుగా జనాలు మన్ని మోసం చేస్తున్నారో చెప్పుకుందాం. ఇవాళ మున్సిపాలిటీ వాళ్ళము డ్రైనేజీ క్లీనింగ్కి డ్రైనేజీ అండర్ డ్రైనేజీ చేయాలి అని చెప్పి మేము కొలతలకు వచ్చాము అని చెప్పి tirupati లో ఒక హౌస్ని ఎత్తుకున్నారు వాళ్ళు. ఎప్పటి నుంచో ఒక నలుగురు వచ్చారు. వచ్చి, అమ్మ మీకు డ్రైనేజీ ఎటు నుంచి పెట్టారు, వాటర్ ఎటు నుంచి వెళ్తున్నాయి ఏంటి అని చెప్పి అడిగారు. అడగంగానే ఆవిడ వెంటనే పలానా ప్లేస్ నుంచి వెళ్తున్నాయండి, ఇట్లా వెళ్తున్నాయి అది ఇది అని చెప్పింది. చెప్పితే మేము కొలతలు వేసుకోవాలమ్మా, అంతా డ్రైనేజీ సిస్టమ్ అంతా మారుస్తున్నాము, మేము మున్సిపాలిటీ నుంచి వచ్చాము అని చెప్పారు. సరే బాబు, మా వారు షుగర్ టెస్ట్ కానీ వెళ్ళారు, వస్తారంటే మీరున్నారుగా మేడం, ఏమి ఇబ్బంది లేదు అని చెప్పారు. సరే అని చెప్పారు. నలుగురు వచ్చారు. ఇల్లు కూడా 350 స్క్వేర్ ఫీట్స్ ఉన్నట్టుంది, సారీ 350 గజాల స్థలము ఉంటుంది ఖచ్చితంగా ఆ ఏరియా అంతా, అంత హౌస్ అనమాట పెద్దది. ఆవిడ్ని మెయిన్ ఎంట్రన్స్ నుంచి బ్యాక్ సైడ్ తీసుకెళ్ళి దొడ్డి వైపుకి మీరు టేప్ పట్టుకోండి మేడం అని, ఇంకోటేమో ఒరే షింకు కింద ఎటు నుంచి పెట్టారో వాళ్ళు చూసుకో, మనం అవన్నీ చేయాలి అని చెప్తే, ఒక పెద్ద ఆవిడ వరండాలో పడుకుని ఉన్నారట. వీళ్ళ హస్బెండ్ ఏమో షుగర్ టెస్ట్ కోసం వెళ్ళారు. ఈవిడ మాత్రం వీళ్ళు టేప్ పట్టుకోండి మేడం అని చెప్పి లెక్కలు రాసుకునేవాడు ఒకడు, టేప్ పట్టుకుంది ఈవిడ, ఒకడేమో ఇక్కడ ఉన్నాడు, ఇంకో ఇద్దరేమో షింకు చూస్తున్నట్టు ఒక బ్యాగ్ లోపల తీసుకెళ్ళి ఆ దాంట్లోంచి టేప్ మిషను, క్యాలిక్యులేటరు, పుస్తకాలు, పెన్నులు తీస్తున్నట్టుగా తీశారు. ఆవిడ అదే అనుకుంది. శుభ్రంగా ఒక అరగంట తర్వాత వరకు వీళ్ళు ఆవిడతో మాట్లాడుతూనే ఉన్నారు. చుట్టూ మొత్తం కొలతలు వేయించారు ఆవిడని టేప్ పట్టుకోమని చెప్పి ఓనర్ని. అయిపోయిన తర్వాత ఆ ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు శుభ్రంగా లోపల వస్తువులన్నీ సర్దుకుని వెళ్ళిపోయారు. కాసేపటికి సరే మేడం మేము వెళ్ళొస్తామని చెప్పారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ లోపలికి వచ్చి చూసుకుంటే 60 సవర్ల బంగారం, 20,000 క్యాష్ పోయినాయట. ఆవిడ ఒక ఛానల్ ఇంటర్వ్యూ చేస్తే చెప్పారు, నన్ను చూపించమాకండి దయచేసి అంటే, ఎంత పోయినాయమ్మా అంటే, పోయినాయండి బాగానే, బాధ కదండి, ఏం చెప్పుకుంటాం, నన్ను మాత్రం చూపించమాకండి టీవీల్లో అక్కడ, 20,000 క్యాష్ పోయింది, బంగారం అయితే కొంచెం లెక్కలేదండి, కొంచెం పోయినాయండి, లెక్క కరెక్ట్గా తెలియట్లేదు, 60 సవర్ల బంగారం దాకా అని చెప్పారు మేడం. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అత్తగారు, మరి పెద్ద ఆవిడ ఎవరో అక్కడ ఉన్నారు.
అంటే ఒక మనిషి ఒంటరి మనిషి కాదు, ఇంటి మీద ఇల్లుంది, ఇంటి పక్కన ఇల్లుంది, పట్టపగలు మున్సిపాలిటీ వాళ్ళము అధికారులము అని చెప్పి వస్తే వాళ్ళు మోసం చేసి మన ఏం కత్తులు ఆయుధాలు పెట్టుకోవట్లే, ఒక టేప్ పట్టుకోమని అటు చివరొకడు ఇటు చివరొకడు కొలుస్తూ శుభ్రంగా ఆవిడకి ఇంట్లోకి ఒకటి వెళ్ళిపోయి, ఇంట్లోకి ఇద్దరు వెళ్ళిపోయి, ఇంట్లో ఇద్దరు సర్దేసుకుని అటు నుంచి అటు వెళ్ళిపోయారు. వాళ్ళ వ్యక్తులు మాత్రం ఇద్దరు ఈవిడ దగ్గరే ఉండి కబుర్లు చెప్తున్నారు. ఎవ్వరికీ డౌట్ రాకుండా శుభ్రంగా పని కానిచ్చుకుని వెళ్ళిపోయారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, బ్యాంకు వాళ్ళమని చెప్పినా, మున్సిపాలిటీ వాళ్ళమని చెప్పినా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పినా మీరు ఎవ్వరూ నమ్మాల్సిన అవసరం లేదు. మీ ముందు మీ ఇంట్లో మగవాళ్ళకి కానీ, ఇంట్లో పిల్లలకి కానీ, లేకపోతే పక్కింటి వాళ్ళ హెల్ప్ కానీ తీసుకుని అది నిజమా కాదా అని చూసుకున్న తర్వాతే ఇళ్లలోకి రానివ్వండి. ఇప్పుడు అంత బంగారం లెక్కలేని బంగారానికి చూపించాలి అన్నా ఎవరు వచ్చి మన్ని చూసేవాళ్ళు ఉండరు. ఆవిడకున్న ఇదికి వాటి ఫోటోలు కూడా పెట్టుకున్నారో లేదో తెలీదు. ఇంకోటి ఏంటి అంటే పోలీసులు ఖచ్చితంగా మన్ని ఫొటోస్ అడుగుతారు. మన ఇంట్లో ఏవైతే ఆభరణాలు పోయినాయో వాటి ఫొటోస్ కావాలి, ఆ ఫొటోస్ ఏమన్నా మీకు ఉన్నాయా అని అడుగుతారు. అవి మన మెడల్లోంచి, మన మెడలో ఫోటో దిగినవి, మన ఫంక్షన్లో దిగినవి పోలీసులకి ఇచ్చే బదులు ఏ ఐటెం కొనుక్కున్నా మీరు ఒక ఫోటో తీసుకుని అట్టి పెట్టుకోండి. మనం వెంటనే వాళ్ళకి చూపించడానికి, వాళ్ళు కనిపెట్టడానికి ఉంటుంది. అంతేగాని ఫంక్షన్లో అప్పుడు మనం వేసుకుని దిగిన ఫోటోలు తీసి అవన్నీ ఇవ్వటం కరెక్ట్ కాదు. కాబట్టి ఏ ఐటెం కొనుక్కున్నా బలానా గ్రాములు, ఇన్ని గ్రాములు, ఇది ఫోటో అని చెప్పి తీసుకోండి. అలా కనుక ఎవరికన్నా ఫోన్లలో ఉండటం ఈ రోజుల్లో ఇబ్బంది అంటే దాన్ని ఒక జిరాక్స్ కాపీ తీసేసుకుని పిన్ కొట్టుకుని ఎక్కడొక్కడ సేఫ్టీ ప్లేస్లో పెట్టుకుంటే ఆ ఐటము మనకి ఇట్లా జరుగుతుందని కాదు, జరిగినప్పుడు మనకి వెంటనే చూపించి ఈ ఆభరణాలు ఈ ఆభరణాలు అని చెప్పడానికి చాలా ఈజీగా సులువుగా ఉంటుంది. అర్థమైందా? ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోమాకండి. అధికారులు వచ్చారని చెప్పినా సరే అధికారులు నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఐడి కార్డులు చూపించినా సరే మీరు పక్కింటి వాళ్ళ హెల్ప్ తీసుకుని వీళ్ళు వాళ్ళేనా కాదా అని చెప్పి మీరు నిరూపించుకున్న తర్వాత ఇళ్లల్లోకి రానివ్వండి తప్ప ఎవరు అని చెప్పినా కూడా మొహమాటానికి పోయి కూడా మీరు ఏ పని చేయొద్దని నా ఉద్దేశం. ఓకేనా? బాయ్ అండి.